హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి వైఎస్ఆర్ఎస్యు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలోన, అదేవిధంగా యువజన విభాగాల ఆధ్వర్యంలోన జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించి అదేవిధంగా వినతి పత్రాన్ని సమర్పించే కార్యక్రమం రేపటిన అనంతపురంలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా సంవత్సరం పూర్తయినప్పటికీ కూడా విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్ కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించిన పాపాన పోలేదు ఈ కార్యక్రమ ఈ ప్రభుత్వం. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా అనంతపురం కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ధర్వా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి గుంతకల్లు నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గంలోని మండలాలలో, గ్రామాలలో ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం.
ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులకు, అదేవిధంగా యువజన విభాగం నాయకులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినప్పటికీ ఈ రోజుటికైనా కూడా ఏ ఒక్క పథకాన్ని అమలు చేయకుండా విద్యార్థులకి, యువజన యువత యువతకి ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకుండా కల్లిబొల్లి మాటలతోన కాలాన్ని కాలక్షేపం చేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఈరోజు పన్నెండో తారీఖున అమ్మఒడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈరోజు విజయవాడలో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ అమ్మఒడికి సంబంధించిన ఏ ఒక్క డేటా కూడా తెలుగుదేశం పార్టీతో కానీ లేదంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో కానీ ఏ ఒక్క సబ్జెక్టు కూడా లేనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ రోజు ఏ ఒక్కరితో కూడా బ్యాంక్ అకౌంట్లు ఇప్పించుకోకుండా, విద్యార్థుల డేటాను తీసుకోకుండా ఈ రోజు నువ్వు తల్లికి వందనం పథకాన్ని ఏ విధంగా తల్లుల ఖాతాల్లోకి వేస్తావని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులకు గాను ఈ రోజు నువ్వు విడుదల చేసినది అమౌంట్ ఎనిమిది వేల ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఆ ఈ ఎనిమిది వేల కోట్లలో ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులకు ఏ రకంగా తల్లికి వందనం ఇస్తామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ, నిరుద్యోగులను మోసం చేస్తూ, అయిన తర్వాత తల్లిదండ్రులను మోసం చేస్తూ రైతు బంధు అని చెప్పేసి చెప్తా ఉన్నావు. ఈ రోజు ఎలా ఉందంటే నీ పరిస్థితి, ఒక పిల్లోడు తండ్రిని బర్త్డే వస్తుందని చెప్పి బట్టలు అడిగితే ఒక రోజు పాయింట్ ఇప్పించి, ఒక రోజు అంగి ఇప్పించి, ఇంకో రోజు బనీని ఇప్పించే లోపు ఆ పిల్లోని బర్త్డేనే అయిపోయిందంట.
ఈ రోజు నీ పరిస్థితి కూడా అదే విధంగా ఉందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. దఫాల వారీగా నువ్వు ఏడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో వేస్తానని చెప్పి ఈ రోజు చెప్తా ఉన్నావు. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఒకటేసారి రైతు బంధు ఇస్తానన్నావు, అది ఇవ్వలేదు. విద్యార్థులకు తల్లికి వందనం ఇస్తానంటున్నావు, అది ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లోన రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు రేపు అనంతపురం జిల్లా నడిబొడ్డున మన కలెక్టర్ ఆఫీస్ ముందు వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగాను యువజన విభాగంగాను అందరినీ కలుపుకొని విద్యార్థి ఉద్యమాలను ఇంకా ఉధృతం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్ని పక్క అనేకమైనటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో నాడు నేడు నిధుల కోసం అనేక రకాలుగా మన ఈ పాఠశాల యాజమాన్యాలు లెటర్లు పెడుతున్నప్పుడు కూడా కంటికి కనిపించడం లేదా ఈ తెలుగుదేశం ప్రభుత్వానికని మనం తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాడు నేడు నిధుల ద్వారా వేల కోట్ల రూపాయలు ఆ రోజు వెచ్చిస్తే, ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే నాడు నేడు పాఠశాలల పరిస్థితి మీరు ఎందుకు చేయడం లేదని చెప్పేసి మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము అడుగుతా ఉన్నాం. ఇదే విధంగా మీరు రాబోయే రోజుల్లో కూడా ఇదే పరిస్థితులను మీరు ఇలాగే కొనసాగిస్తే రాబోయే లోకల్ ఎలక్షన్లలో మీ పరిస్థితి ఎలా ఉంటుందన్నది ఒకసారి ఆలోచన చేసుకోవాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఉన్నట్టు ప్రభుత్వాలని ఇచ్చేవాళ్ళని ఇవ్వనీయకుండా ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పథకాన్ని కూడా చేయనీయకోకున్నట్ల బతికితే మనుషులు వారసలేరు, అడిగితే కుక్క అడుక్కుంటే కుక్కలు వారసలేవు అన్నట్లుగా ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మనకున్నటువంటి పరిస్థితుల్లోన మన పెళ్లిళ్ళలో చూపించే మన బాబు నాయుడు చూపించే నక్షత్రాలు కనపడవు. ఈ రోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ లో కనపడుకోకున్నటువంటి పరిస్థితి ఉందని కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకని చెప్పేసి ఇవన్నీ మాటలు చెప్తా ఉన్నారు. ఊరకనే ఆ పథకాలు ఈ పథకాలు ఇస్తామని చెప్పేసి కల్లిబొల్లి మాటలు చెప్పు కాల గడపడం కాదు. ప్రతి ఒక్కరికి ఏవైతే హామీలు ఇచ్చినారో, నిరుద్యోగులకు ఏదైతే మీరు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారో అవి కూడా విడుదల చేయాలా. సంవత్సరం అయినప్పటికీ ఈ రోజు ప్రతి ఒక్క నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు. పన్నెండు నెలలకు గాను ముప్పై ఆరు వేల రూపాయలు ఈ రోజు మీరు ఎవరికి ఇచ్చినారయ్యా మీరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఎప్పుడు డబ్బులు ఇస్తారు? నిరుద్యోగ భృతి ఎప్పుడు అమలు చేస్తారు? ఈ రోజు తల్లికి వందనం అన్నారు. ఎనభై ఏడు లక్షల మంది తల్లులు మీరుంటే ఈ రోజు ఎనిమిది వేల కోట్లు మాత్రమే కేటాయించి మీరు ఇవ్వాల్సినది పదమూడు వేల కోట్లు. పదమూడు వేల కోట్లలో ఎనిమిది వేల కోట్లు ఏ విధంగా ఏ తల్లిదండ్రులకు ఇస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇట్లాంటివన్నీ మీకు కనిపించట్లేదా అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితినే మీరు అవలంబిస్తే వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు, యువజన విభాగం నాయకులకు, విద్యార్థి విభాగం నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మరియు విద్యార్థి విభాగం నాయకులకు, యువజన విభాగం నాయకులందరూ కూడా పేరు పేరున గుంతకల్ నియోజకవర్గం యువజన విభాగం తరఫున అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, రేపు అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టరేట్ కార్యాలయం దగ్గర ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారం చేపట్టి మరియు ప్రమాణ స్వీకారం చేపట్టి కూటమి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి సంవత్సరం గడుస్తుంది. ఈరోజు వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. ఈరోజు సంవత్సరం అయ్యింది, మేము అధికారంకి వచ్చిన తర్వాత అందరు కూడా హామీలు నెరవేర్చామని చెప్పేసి మరియు చాలా ఆర్భాటాలు చేసుకుంటూ ఈరోజు విజయవాడలో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించారు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత, మీరు ఆ రోజు అధికారంలోకి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వకపోతే మేము ఎక్కిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగ వృద్ధి మూడు వేలు ఇస్తామని చెప్పేసి అని చెప్పారు. ఈరోజు సంవత్సరం అయింది, మూడు వందల అరవై ఐదు రోజులు దాటిపోయి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది. అయినప్పటికి కూడా ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా నిరుద్యోగ వృద్ధి ఇవ్వలేదు. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నిరుద్యోగ వృద్ధి ఇస్తామని చెప్పేసి అన్నారు. నిరుద్యోగ వృద్ధి ఈకొనే పక్షంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా అనేకమైనటువంటి ఉద్యమాలు నిర్వహిస్తే తూతూ మంత్రంగా మేము అందరూ కూడా రెండు వేల నిరుద్యోగ వృద్ధి ఇస్తామని చెప్పేసి లాస్ట్ కొంతకాలంలో రెండు మూడు నెలలు ఇచ్చి ఎక్కొట్టినటువంటి పరిస్థితి. అదే తరహాలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఇరవై లక్షల మంది నిరుద్యోగులు అని చెప్పేసి స్వయాన కూటమి నాయకులే అధికారంగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఉద్యోగాలు వారికి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఒక్కరికంటే ఒక్కరు కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఈ రోజుకి వాళ్ళందరూ కూడా పన్నెండు నెలలు అంటే మూడు దాదాపుగా ముప్పై ఆరు వేల రూపాయలు ఈరోజు యువతకు బాకీగా ఉన్నారు. అలా చూసుకుంటే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు మొత్తం మీదుగా ఒక లక్ష పదహైదు వేల రెండు వందల కోట్ల రూపాయలు నిరుద్యోగులకు ఈరోజు కూటమి నాయకులు అధికారం చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు బాకీ ఉన్నారు. వీరు ఎప్పుడు ఇస్తారు? మా యువత నిరుద్యోగులు వాళ్ళకి ఉద్యోగాలు లేక, ఉద్యోగ అవకాశాలు లేక చాలా మంది కూడా ఈరోజు ఎక్కడంటే అక్కడ చాలా చోట్ల కూడా తిరుగుకుంటూ వాళ్ళకు ఉపాధి సరైనటువంటి ఉపాధి అవకాశాలు లేక ఈరోజు నిరుద్యోగ వృత్తి అయినా ఇస్తారు, మాకు మూడు వేల రూపాయలు వస్తుందని చెప్పేసి ఈరోజు ఎంతగానో ఆశగా ఉంటే ఈరోజు ఆ సంవత్సరం అయినప్పటికీ కూడా ఆ నిరుద్యోగ వృత్తి అనేటువంటిది ఇంతవరకు కూడా ప్రకటించిన పాపాన్ని లేదు. దాదాపుగా పదహై ఒక లక్ష పదహైదు వేల రెండు వందల కోట్ల రూపాయలు నిరుద్యోగ వృత్తి మీరు ఎప్పుడు ఇస్తున్నారు? ఈరోజు మీరు ఖచ్చితంగా దాని మీద ప్రకటన చేయాలా? అదే విధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారం చేసినా కూడా నేను నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగ అవకాశాలు ఇస్తాను, సంపద సృష్టిస్తాను, ఉద్యోగాలు సృష్టిస్తాను, ఉద్యోగాలు సృష్టించడమే నా యొక్క లక్ష్యం అని చెప్పేసి ఈరోజు చెప్తున్నారు. మీరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎప్పుడు హామీలు ఇచ్చినా, ఎప్పుడు అధికారం ఎన్నికలు వచ్చినప్పుడు మీరు హామీలు ఇవ్వడము, నిరుద్యోగులకు ఇచ్చేటువంటి హామీలను ఎగ్గొట్టడమే సరిపోతుంది తప్ప మోసం చేయడం తప్ప మీకు వేరేటువంటిది లేదు. ఈ రోజు వరకు శాశ్వతమైనటువంటి ఉద్యోగాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అవుతుంది. ఒక్కరికంటే ఒక్కరికైనా కూడా ఒక్క ఉద్యోగం కూడా కల్పించిన పాపాన్ని లేదు. అయితే మన గవర్నర్ సాక్షిగా, ప్రధానమంత్రి గారి సాక్షిగా మేము నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి ఊదరగొట్టే మాటలు చెప్పారు. ఎవరికి ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు మీరు చూపించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈ కేవలం ఏదో చెప్పడము, మాటలతో కళ్ళబొల్లి మాటలు చేయడమే చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది తప్ప మిగతా వాళ్ళకి ఎవ్వరు కూడా ఇది సాధ్యం కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులు అందరూ కూడా చెప్పారు. ఆ రోజే మనం ఆలోచన చేయాల్సింది రాష్ట్ర ప్రజలందరూ కూడా బీజేపీ ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారులు మేనిఫెస్టోను కూడా ముట్టుకోవడానికి కూడా వాళ్ళు తీసుకోలేనటువంటి పరిస్థితి. అంటే ఆ రోజే ఈ ప్రభుత్వము వీళ్ళు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి హామీలు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో అవి సాధ్యం కాదని చెప్పేసి ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అయినప్పటికీ కూడా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు నమ్మించి గొంతు కోసినటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మీరు ఇరవై లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా దాంతో పాటు చూసుకుంటే గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ప్రతి సంవత్సరం కూడా జనవరి ఒకటవ తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తాం. మీరు ఎప్పుడైతే జాబ్ నారా లోకేష్ గారు యువగళంలో చెప్పారు, మేము పారిపోయే బ్యాచ్ కాదు, మేము వెనక్కిపోయే బ్యాచ్ కాదు, రాసుకోండి, ఫీడ్ చేసుకోండి, వీడియో రికార్డ్ చేసుకోండి, మేము వచ్చిన వెంటనే జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు. ఈ రోజు జాబ్ జనవరి అయిపోయి ఆరు నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు ఎంత జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, ఏ విధంగా ప్రకటించారు, మీరు చెప్పాల్సిన బాధ్యత ఏంది? కేవలం మాటలు చెప్పడం మాటే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న యువత మొత్తం కూడా మీ పైన రాబోయే రోజుల్లో ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇదే తొలిమెట్టుగా మేము ఈ రోజు చేస్తున్నటువంటి ఏదైతే రేపు అనంతపురం జిల్లా కేంద్రాలతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అన్ని నియోజకవర్గాలు, పట్టణాలు, యువతను, నిరుద్యోగులను, విద్యార్థులు అందరిని కలుపుకొని పెద్ద భారీ స్థాయిలో కూడా కలెక్టరేట్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదే విధంగా ఇప్పటికే మనం చూసుకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు మోసం చేయడమే కాదు, వీళ్ళు రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఉద్యోగాలు సృష్టిస్తాం, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఒక్కరు కూడా ఉద్యోగం ఇవ్వకపోగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు తీసేస్తున్నారు. మనం చూసాం, దాదాపుగా రెండు లక్షల ముప్పై వేల మంది వాలంటీర్లని తొలగించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత బెల్ట్ షాప్ లో వర్క్ చేస్తున్నటువంటి, ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మద్యం దుకాణాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళ నిరుద్యోగులకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చి ప్రభుత్వంలో రా వచ్చిన వెంటనే మద్యం పాలసీని ప్రభుత్వం పాలసీగా పెట్టి అక్కడ అందరికి ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళు కూడా తొలగించినటువంటి పరిస్థితి. రేషన్ సంబంధించిన ఇంటికి సరఫరా చేసేటువంటి వాళ్ళందరూ కూడా తీసేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. దాంతో పాటు ఈరోజు తల్లికి వందనం చెప్తున్నారు. తల్లికి వందనం చూస్తే వాళ్ళు ఎక్కడ కూడా తల్లికి వందనానికి సంబంధించినటువంటి దానిపైన వాళ్ళు ఇచ్చినటువంటి బడ్జెట్ వాళ్ళ దగ్గర ఇప్పటి వరకైనా కూడా సరైనటువంటి డేటా లేదని చెప్పేసి మనము తెలుసుకోవచ్చు. ఎందుకంటున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా చెప్పినాం చూసింది, మాతో డేటా లేదు, డేటా లేదు కాబట్టి మేము తల్లికి వందనం ఇవ్వలేమని చెప్పేసి గతంలో కూడా చెప్పారు.
రా గత ప్రభుత్వంలో రావాల్సినటువంటి యొక్క మన అమ్మఒడి కార్యక్రమం సంబంధించినటువంటి కూడా నిలిపేసి జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి అమ్మఒడిని వాళ్ళు పూర్తిగా ఎత్తేసి మేము తల్లికి వందనం ఇస్తామన్నారు. ఆ తల్లికి వందనం కూడా గత ప్రభుత్వం గత సంవత్సరంలో కూడా ఎగ్గొట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తల్లికి వందనం ఇస్తామంటున్నారు. ఇప్పటి వరకు ఎంతమంది వాళ్ళకి ఇస్తారో ఈ రోజు మనకు తెలుస్తుంది. ఊరికే మాటలు చెప్పడమే కాదు, వాళ్ళకి ఇచ్చినట్టు బడ్జెట్ ఎంత, మనకు సరిపోయే బడ్జెట్ ఎంత అనేటువంటిది స్పష్టంగా ఉంది. ఆ బడ్జెట్ సంబంధించినటువంటి దాంట్లోనే మనం తెలుసుకోవచ్చు. ఈ రాష్ట్రంలో వీళ్ళు అధికారం చేపట్టిన తర్వాత నిరుద్యోగులకు సున్నా బడ్జెట్ కలిగించారు. ఎక్కడ కూడా నిరుద్యోగ వృద్ధి అనేటువంటిది ఎక్కడ కూడా కేటాయించలేదు. అదే విధంగా డిఎస్సి అనేటువంటిది పూర్తి స్థాయిలో కూడా ఇది చాలా మెగా డిఎస్సి అన్నారు. మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని కూడా మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈ రాష్ట్రంలో మొత్తం కూడా ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వం నమ్మించి మోసం చేయడం తప్ప వేరే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అనేటువంటిది ఉందని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలకు, యువతకు స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగబోయేటువంటి ఈ కార్యక్రమం, ధర్నా కార్యక్రమానికి అన్ని మండలాలు, పట్టణాలు, నియోజకవర్గాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ల దగ్గర జరిగేటువంటి నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.